ఇంకా మీరు మా ఎపిసోడ్ వన్ చూడకపోతే ఇంకెందుకు ఆలస్యం? మా ఛానల్లో దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఎపిసోడ్ వన్ ఉంది. ముందుగా ఆ వీడియోని చూసేయండి. మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు కథని కొనసాగించేద్దాం. కంసుడు తన రాజ్యాన్ని బాగా బలంగా చేసుకున్నాడు. యదు, భోజ, అంధక రాజ్యాల మీద ఆధిపత్యం సాధించాడు. ఇంకా పలు రాక్షసులతో ఐక్యమయ్యాడు. ప్రలంబ, బకాసురుడు, చాణూరుడు, తృణావర్తుడు, అహాసురుడు, ముష్టికుడు, అరిష్టాసురుడు, ద్వివిద, పూతన, కేసి, ధేనుక ఇలా చాలామందిని తనవైపు తిప్పుకున్నాడు. ఇంకా మగధ దేశపు రాజు జరాసంధుడి సాయంతో పటిష్టమైన రాజ్యాన్ని స్థాపించాడు. కంసుడి అణచివేతలతో భయపడి యదు వంశీయులు అందరూ వివిధ రాష్ట్రాల్లోకి పారిపోయారు. కురు, పాంచాల, సాల్వ, విదర్భ, నిషధ, విదేహ, కోసల ప్రాంతాల్లో తలదాచుకున్నారు. ఇలా కంసుడు ఒక క్రూర రాక్షసుడిగా మారిపోతున్నప్పుడు దేవకీ గర్భంలో ఏడవ బిడ్డ ఏర్పడింది. కాని ఆ బిడ్డ ఎవరో తెలుసా? అదెవరో కాదు, అనంతుడు, శేషుడు. ఇది కృష్ణుని సహోదరుడు బలరాముడు అవతారం. కాని కంసుడు మళ్లీ చంపేస్తాడేమోనని దేవకికి భయం వేసింది. కాని ఆమె హృదయంలో కొంత సంతోషం కూడా ఉంది. ఎందుకంటే విష్ణుమూర్తి తన గర్భం నుంచే జన్మించబోతున్నారని ఆమెకు తెలుసు. అప్పుడు భగవంతుడు తన అంతర్గత శక్తి అయిన యోగమాయను పిలిచాడు. ఓ భగవతి, ఒక ముఖ్యమైన పని ఉంది. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పాడు. బృందావనంలో ఉన్న నందయశోదల ఇంట్లో ఉన్న రోహిణీ గర్భంలోకి అనంతుడిని మార్చాలి. కంసుడు చాలా క్రూరంగా ఉంటాడని తెలిసి వాసుదేవుని ఇతర భార్యలు భయపడి అందరూ ఎక్కడో దాక్కుని ఉండిపోయారు. ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియకుండా పోయింది. రోహిణి మాత్రం నందబాబా ఇంట్లో ఉన్న బృందావనంలో సురక్షితంగా ఉంటోంది. ఆ గర్భంలోనే అనంతుడు పుట్టాలి. అందుకే సంకర్షణుడు అని పిలుస్తారు. అంటే ఒక చోటి నుంచి ఇంకో చోటికి మారే శక్తి. ఇక్కడ బలరాముడు దేవకి గర్భం నుంచి రోహిణి గర్భంలోకి మారుతారు. అందుకే ఆయనకి సంకర్షణుడు అనే పేరు వచ్చింది. ఆ తరువాత నేనే స్వయంగా అన్ని శక్తులతో కూడి దేవకి గర్భంలోకి వస్తాను. నీవు నా అక్కలాగా నందయశోదల ఇంట్లో పుట్టాలి. ఈ లోకంలో చాలామంది వాళ్ల కోరికలు తీరాలని, బాగుపడాలని ఆశిస్తూ నిన్ను నీ విభిన్న రూపాల్లో పూజిస్తారు. వాళ్ళు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారద, అంబిక లాంటి పేర్లతో పిలుస్తూ పూజ చేస్తారు. శ్రీకృష్ణుడు ముందు వసుదేవుడి మనసులో ప్రవేశించాడు. అంటే వసుదేవుడి హృదయంలో ప్రత్యక్షమయ్యాడు. అక్కడి నుంచి భగవంతుడి శక్తి ద్వారా దేవకి మనసులోకి చేరాడు. ఆ తర్వాత దేవకి గర్భంలో ప్రత్యక్షమయ్యాడు.
సాధారణంగా మనిషి గర్భంలోకి ఎలా వస్తాడో తెలుసు కదా, కాని భగవంతుడికి అటువంటి ప్రాసెస్ అవసరం లేదు. ఆయన ప్రత్యేకమైన శక్తితో ప్రవేశిస్తాడు. శ్రీకృష్ణుడు ఆమె గర్భంలో ఉన్నాడు కాబట్టి దేవకి ముఖం తేజస్సుతో నిండిపోయింది. దేవకి ముఖంలో నిండిన ప్రకాశం చూసి కంసుడికి భయమేసింది. ఇప్పటివరకు ఎప్పుడూ ఇలాంటిది చూడలేదు. ఇది ఏదో సాధారణమైన విషయం కాదు అని అర్థం చేసుకున్నాడు. దేవకి గర్భంలో విష్ణువు లేదా కృష్ణుడు ఉన్నాడనుకుని ఇప్పుడు చంపేస్తే ఏం జరుగుతుందో అని భయపడ్డాడు. కంసుడు ఆలోచించాడు, ఇప్పుడే చంపేస్తే నా పేరు పోతుంది. భగవంతుని కార్యం నిలిపేయడం ఎవ్వరూ చేయలేరు. ఆయన నీతి పాటించేవాడు. పైగా దేవకి నా రక్షణలో ఉంది. పాపం గర్భవతి, ఆమెని చంపితే నా జీవితమే ప్రమాదంలో పడిపోతుంది. అందుకే చివరికి ఏం చేశాడు అంటే, ఇప్పుడే కాదు, బిడ్డ పుట్టిన తర్వాత చూస్తా అని నిర్ణయించుకున్నాడు. కాని ఒక్క నిమిషం కూడా కృష్ణుడిని మర్చిపోలేదు. తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు, నడిచేటప్పుడు కృష్ణుడినే ఆలోచించేవాడు. అందుకే చెబుతారు, భగవంతుడిని మన మనసులో ఎలా ఆలోచిస్తామో అది ముఖ్యం. శత్రువులా కాదు, భక్తిలా ఆలోచిస్తేనే ఆయనకు చేరుకోగలుగుతాం. ఈ సమయంలో బ్రహ్మదేవుడు, శివుడు మరియు ఇతర దేవతలు కంసుని ఇంట్లో ప్రత్యక్షమై గర్భంలో ఉన్న శ్రీకృష్ణుని స్తుతిస్తూ ప్రార్థనలు చేశారు. వారు భగవంతుని సత్యస్వరూపుడిగా, సర్వశక్తిమంతుడిగా, సర్వాంతర్యామిగా ప్రార్థించారు. శ్రీకృష్ణుడు భక్తులను రక్షించడానికి మరియు దుష్టులను సంహరించడానికి అవతారం తీసుకున్నాడని వారు సంతోషంగా పేర్కొన్నారు. ఈ ప్రార్థనల ద్వారా భగవంతుని సర్వాంతర్యామిత్వం, సర్వశక్తితత్వం మరియు భక్తుల పట్ల ఆయన అనుగ్రహం స్పష్టమవుతాయి. దేవకికి కంసుని మీద చాలా భయముండేది. ఎందుకంటే కంసుడు ఇప్పటికే ఆమెకు పుట్టిన పిల్లలందరినీ చంపేశాడు. ఆమెకు మరల ఇదే జరుగుతుందేమో అనే భయముండేది. అందుకే విష్ణు పురాణంలో చెప్పినట్టు దేవతలు వారి భార్యలతో కలిసి దేవకి దగ్గరకు వచ్చి ఆమెకు ధైర్యం చెప్తుండేవాళ్లు. భయపడకండి అమ్మా, నీ గర్భంలో ఉన్నవాడు సామాన్యుడు కాదు. ఆయన స్వయంగా శ్రీకృష్ణుడు. నీకు, ఈ లోకానికి రక్షణగా ఆయన రాబోతున్నారు. వసుదేవుడి మనసు నుంచి దేవకి మనసులోకి, అక్కడి నుంచి ఆమె గర్భంలోకి శ్రీకృష్ణుడు ప్రవేశించారు. ఈ అద్భుతాన్ని చూసి అందరూ దేవతలు కూడా దేవకికి నమస్కరించి భక్తిగా పూజలు చేశారు. తర్వాత బ్రహ్మదేవుడు, శివుడు మరియు మిగతా దేవతలందరూ అక్కడి నుండి తమ లోకాలకు తిరిగి వెళ్లారు. ఇక్కడితో రెండవ అధ్యాయం ముగిసింది. తరువాతి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. తర్వాత ఏమయ్యింది మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఇలాంటివే మరిన్ని భక్తిమయమైన కథల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ. Srila Prabhupada ki Jai.